ఏకాదశిలో ఆరోగ్య రక్షణ. ఏకాదశి వ్రత విధానంలో ఎన్నో ఆరోగ్య సూత్రాలు దాగి ఉన్నాయి. ఉపవాస సమయంలో పేల పిండిని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఎండలు తగ్గి వర్షాలు కురిసే సమయంలో సాధారణంగా అనేక రోగాలు సంక్రమించే అవకాశం ఉంది. వాటికి విరుగుడుగా పనిచేస్తుంది ఈ పేలపిండి ప్రసాదం. ఒకేసారి తినడం, నేల మీద పడుకోవడం, బ్రహ్మచర్యం, అహింసా వ్రతం, ధ్యానముద్ర, దాన ధర్మాలు వంటి వాటిని చాతుర్మాస వ్రతకాలంలో ఆచరించడం ద్వారా ఆయురారోగ్యాలు, కార్యసిద్ధి, మోక్షప్రాప్తి లభిస్తాయి. తొలి ఏకాదశి రైతుల పండగ కూడా. అతివృష్టి, అనావృష్టి కలగకూడదని కర్షకులు భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. అలాగే కార్మికులు, చేతి వృత్తుల వారు కూడా తొలి ఏకాదశి నుంచే కొత్త పనులు చేయడం ప్రారంభిస్తారు. ఆ విధంగా ఏకాదశి భక్త కోటికి ఆరోగ్య ప్రదాయినిగా అనుగ్రహిస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.